నిర్వాణం. కానీ ఇంకా కావాలన్న ఆరాటం లేకుండా మనసు ఏ విషయాన్నైనా ఉన్నదున్నట్టు ఎలా స్వీకరించగలదు? బాధని బాధలా, ఆనందాన్ని ఆనందంలా, వేదనని వేదనలా ఎలా స్వీకరించటం? తహతహలాడకుండా వాస్తవాన్ని ఉన్నది ఉన్నట్టు అనుభవించగలిగినట్టు మనసుకి శిక్షణ ఇవ్వటానికి గౌతముడు ధ్యానానికి సంబంధించిన కొన్ని పద్ధతులను సృష్టించాడు. నేను ఎలాంటి అనుభవం కావాలనుకుంటున్నాను అనే ప్రశ్నకి బదులు ఇప్పుడు నేనేం చేస్తున్నాను అనే ప్రశ్న మీద మనసుని కేంద్రీకరించేందుకు ఈ అభ్యాసాలు శిక్షణనిస్తాయి. ఇలాంటి మనస్థితిని సంపాదించటం కష్టమైనప్పటికీ అసాధ్యం మాత్రం కాదు. మనుషులు అసలు సిసలు అనుభవాల మీద దృష్టి కేంద్రీకరించాలే తప్ప అభూత కల్పనలకి తావివ్వకూడదన్న ఉద్దేశంతో గౌతముడు ఈ ధ్యానానికి సంబంధించిన పద్ధతులను కొన్ని నైతిక నియమాల ఆధారంగా నెలకొల్పాడు. హత్యలు, విచక్షణారహితమైన లైంగిక సంబంధాలు, దొంగతనం లాంటివి చర్యలకు దూరంగా ఉండమని తన శిష్యులకు చెప్పాడు. ఎందుకంటే అలాంటి గుణాలు అధికారం, శారీరక సుఖం, ధనం లాంటివి కావాలన్న కోరికలను రగిలిస్తాయి. ఆ జ్వాలలు పూర్తిగా అణిగిపోయిన తరువాత ఆ కోరికల స్థానంలో సంపూర్ణమైన సంతృప్తి, ప్రశాంతత చోటు చేసుకుంటాయి. దాన్నే నిర్వాణం అంటారు. ఆ పదానికి అసలు అర్థం అగ్నిని ఆర్పివేయటం. నిర్వాణం పొందిన వాళ్ళు బాధల నుంచి పూర్తి విముక్తి సాధిస్తారు. వాస్తవికతను ఎటువంటి అభూత కల్పనలను, భ్రమలు లేకుండా అత్యంత స్పష్టంగా చూస్తారు. ఆ స్థితిలో కూడా వాళ్ళు అయిష్టాలని, బాధలని అనుభవించినప్పటికీ అవి వాళ్ళ వేదన కలిగించవు. కోరిక లేని మనిషి బాధపడలేడు. బౌద్ధ సాంప్రదాయం ప్రకారం గౌతముడు స్వయంగా నిర్వాణం పొంది పూర్తిగా బాధల నుంచి విముక్తి సాధించాడు. అందుకే అతన్ని బుద్ధుడు అంటారు. ఆ మాటకి జ్ఞానోదయం పొందినవాడు అని అర్థం. ఆ తరువాత బుద్ధుడు తన జీవితాన్ని తాను కనుగొన్న సత్యాలను ఇతరులకు తెలియజేస్తూ వాళ్ళకి బాధల నుంచి విముక్తి కలిగించేందుకే అంకితం చేశాడు. ఒకే ఒక నియమంలో తాను కనుగొన్న విషయాలన్నిటినీ క్రోడీకరించి బాధలకి కారణం తృష్ణ, బాధల నుంచి విముక్తి పొందేందుకు గల ఏకైక మార్గం తృష్ణ నుంచి విముక్తి పొందటమే. ఇంకా తృష్ణ నుంచి విముక్తి పొందటానికి గల ఏకైక మార్గం అనుభవాలని యథాతథంగా అంగీకరించేందుకు మనసుకి శిక్షణ ఇవ్వటం.
ధర్మం లేక ధమ్మం అనే ఈ నియమం బౌద్ధుల దృష్టిలో సార్వత్రికమైన ఒక ప్రకృతి నియమం. కోరికల వల్ల బాధలు తలెత్తుతాయి అనేది ఎప్పుడైనా ఎక్కడైనా వాస్తవమే. బౌద్ధులందరూ ఈ నియమాన్ని తాము చేసే పనులన్నిటికీ ఆధారమని నమ్ముతారు. దేవుళ్ళని నమ్మటమనేది వాళ్ళకి అంత ముఖ్యం కాదు. ఏకేశ్వరవాద మతాల మొట్టమొదటి సిద్ధాంతం దేవుడున్నాడు, నా నుంచి ఆయన ఏమాశిస్తున్నాడు? బౌద్ధమతం మొట్టమొదటి సిద్ధాంతం బాధలున్నాయి, వాటి నుంచి నేను ఎలా విముక్తి పొందగలను? బౌద్ధం దేవుళ్ళ ఉనికిని కాదనదు. వాళ్ళు శక్తిమంతులని, వర్షాలు విజయాలు కలిగించగలరని ఒప్పుకున్నప్పటికీ కోరికల వల్ల బాధలు తలెత్తుతాయన్న నియమం మీద వాళ్ళ ప్రభావాన్ని మాత్రం అంగీకరించదు. ఒక మనిషి మనసులో కోరికలనేవి లేనట్టయితే ఏ దేవుడు అతన్ని బాధలకి గురి చేయలేడు. దీనికి మారుగా మనిషి మనసులో కోరికలు తలెత్తితే ఈ విశ్వంలోని దేవుళ్ళందరూ కలిసి ప్రయత్నించినా అతన్ని బాధల నుంచి విముక్తుణ్ణి చెయ్యలేరు.
But Mula. Welcome. Thank you.
అయినప్పటికీ ఇతర ఏకేశ్వరవాద మతాల్లాగే ఆధునిక కాలానికి ముందు ప్రకృతి నియమాల ఆధారంగా ఏర్పడిన బౌద్ధమతం లాంటివి నిజంగా దేవుణ్ణి పూజించటమనే ఆచారాన్ని వదులుకోలేకపోయాయి.
Yeah.
జీవన మార్గంలో ఆర్థిక సమృద్ధి, రాజకీయ అధికారం లాంటి వాటి కోసం ఆగకుండా బాధల నుంచి విముక్తి పొందటమనే అంతిమ లక్ష్యం కోసం జనం ప్రయత్నించాలని బౌద్ధమతం జనానికి బోధించింది.
Appreciate everybody support me since the first one, since the second one, since the
అయినప్పటికీ బౌద్ధులలో 99% నిర్వాణం సాధించలేదు.
it's life, and
ఒకవేళ రాబోయే జన్మలో దాన్ని పొందాలని ఆశించినా ప్రస్తుత జన్మలో వాళ్ళు లౌకికమైన సాధనల వెంటే పరిగెత్తారు.
what happens is, when you do
అందుచేత రకరకాల దేవుళ్ళని పూజించటం కొనసాగించారు.
used up. So what happens is you're using something from somewhere else's,
అంతేకాక కాలక్రమాన బౌద్ధ మతంలోని ఎన్నో శాఖలు బుద్ధుళ్ళకి, బోధిసత్వులకి దేవాలయాలు నిర్మించాయి.
and that's what this definition says about
వీళ్ళు బాధల నుంచి పూర్తిగా విముక్తి పొందే సామర్థ్యం ఉన్నప్పటికీ బాధల వలయంలో చిక్కుకున్న లెక్కలేనంత మందికి సహాయం చేసేందుకని సానుభూతితో ఆ సామర్థ్యాన్ని వదులుకునే మానవ, మానవేతర జీవులు.
because I'm always going to do something that
దేవుళ్ళని పూజించటానికి బదులు చాలామంది బౌద్ధులు ఈ జ్ఞానులని ఆరాధించటం మొదలుపెట్టారు.
the one that
నిర్వాణం పొందేందుకు వాళ్ళ సాయం కోరటమే కాక లౌకిక సమస్యల పరిష్కారం కోసం కూడా వాళ్ళనే ఆశ్రయించటం మొదలెట్టారు. అందుకే తూర్పు ఆసియా అంతటా వర్షాలు కురిపించేందుకు, మహమ్మారులను అడ్డుకునేందుకు, చివరికి భయంకరమైన యుద్ధాలలో విజయం సాధించేందుకు కూడా చాలామంది బుద్ధులు బోధిసత్వుల ప్రార్థనలు చేస్తూ రంగురంగుల పువ్వులు, అగరొత్తులు, బియ్యం, మిఠాయి సమర్పించుకోవటం జరిగేది.